ఒక ప్రజానాయకుడు నాయకత్వంలో ఈరోజు ఉపాధ్యాయులకి ఉద్యోగులకి జరిగినటువంటి అన్యాయాన్ని సరిదిద్దే దానికోసం కమిటీ వేశారంటే తప్పనిసరిగా న్యాయం జరుగుతుందని చెప్పి అభిప్రాయపడతా ఉన్నాం. నా పేరు chava Ravi, తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ TSUTF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మా అధ్యక్షులు జంగయ్య గారు మా అధ్యక్షుడు. మరి మేము జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో శాసన సభ్యత్వం ఉన్నటువంటి సంఘం. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చాక ఈ 10 ఏళ్లలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ లేదు, ఉపాధ్యాయ సంఘాలకు రికగ్నిషన్ కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు. మరి అవసరం ఉన్న వాళ్ళకి, అడిగిన వాళ్ళకి పబ్బెల్లాలు పంచినట్టు ఆన్ డ్యూటీలు మాత్రం ఇచ్చారు. మాలాంటి వాళ్ళకి క్వశ్చన్ చేసే వాళ్ళకి మాత్రం ఆన్ డ్యూటీలు కూడా కట్ చేశారు. అయినా మేము మా సమస్యల పట్ల ఉపాధ్యాయుల పక్షాన్ని నిలబడ్డాం తప్ప అధికార పక్షానికి అయితే సరెండర్ కాలేదు. సో ఈ సందర్భంలో మరి ఇవాళ 317 జీవో దానికంటే ముందు జిల్లాల విభజనకు సంబంధించి 2016లో కడియం శ్రీహరి గారు డిప్యూటీ సీఎం అధ్యక్షతన cabinet sub committee ఏర్పాటు చేసినప్పుడు జిల్లాలు ఎన్ని చేయాలి, జోనల్ సిస్టమ్ ఎట్లా ఉండాలి, రద్దు చేయాలనేది ప్రపోజల్ పెట్టినప్పుడు దురదృష్టవశాత్తు కొన్ని సంఘాలు కూడా దానికి చేయన్నాయి. కానీ మేము ఆనాడే చెప్పాం, 371 ఆర్టికల్ ఉన్నంత కాలం జోనల్ వ్యవస్థ రద్దు చేయడం సాధ్యం కాదు. కాబట్టి జోనల్ వ్యవస్థని ఇప్పుడున్న 2 జోన్లని 6 చేస్తారా, అందుకంటే ఎక్కువ చేస్తారా తప్ప జోనల్ వ్యవస్థ రద్దు అనేది సాధ్యం కాదని చెప్పాం. ఆ తర్వాత సంవత్సరం తర్వాత మళ్ళీ జోనల్ వ్యవస్థని కొనసాగిస్తాం, 7 జోన్లు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అయితే ఆ రోజే జోనల్ వ్యవస్థ ఉండాలని చెప్తూనే మేము చెప్పినటువంటి మాట ఏంటంటే, మరి వాళ్ళ ఉద్యోగుల్ని జిల్లాలో జోన్లు, కొత్త జిల్లాలు ఆనాడు 31 జిల్లాలు చేయాలనుకున్నారు. మీరు 31 జిల్లాలు చేస్తే మరి ఉద్యోగులను ఎట్లా డివైడ్ చేస్తారన్నప్పుడు భౌతికంగా జిల్లా క్యాడర్ పోస్టులు, టీచర్లు, ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ జిల్లా క్యాడర్ పోస్టులు కాబట్టి ఏ జిల్లాలో ఉన్న పోస్టులు ఆ జిల్లా క్యాడర్గా ఉంటాయి. కానీ ఉద్యోగుల్ని విభజన ఎట్లా చేస్తారంటే, ఆ రోజు రాజీవ్ శర్మ గారు చీఫ్ సెక్రటరీ గారు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు మేము తీసుకొచ్చేటువంటి ప్రెసిడెంట్ ఆర్డర్ నూతన ఉద్యోగ నియామకాలకే తప్ప ఇప్పుడున్నటువంటి ఉద్యోగులు ఎవరికీ దీని ఎఫెక్ట్ పడదు అని చెప్పి స్పష్టంగా చెప్పారు ఆనాడు. కానీ ఆ తర్వాత ఆచరణలో దానికి భిన్నంగా జరిగింది. ఆ రోజు మేము చెప్పింది ఏంటంటే, ఎవరైతే ఉద్యోగస్తులు ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉంటారు, వాళ్ళ లోకల్ స్టేటస్ ప్రకారం ఎవరైతే ఆప్షన్స్ పెట్టుకుంటారో వాళ్ళ వరకు subject to availability of vacancies వాళ్ళని షిఫ్ట్ చేయండి. స్పౌస్ కేసెస్కి ప్రియారిటీ ఇచ్చి వాళ్ళని ఎక్కడ వాళ్ళని అక్కడ స్పౌస్ కానివ్వండి, లేదా ప్రెసిడెంట్ ఆర్డర్లో ఒక 5 రకాల ప్రెసిడెంట్ ఆర్డర్ మన జిఓ 124లో రూల్ 4(2) సబ్ రూల్ 2లో క్లియర్గా 5 రకాలైనటువంటి ప్రిఫరెన్సెస్ ఉన్నాయి. ఆ ప్రిఫరెన్సెస్ ప్రకారం వాళ్ళని సర్దుబాటు చేయొచ్చు అని చెప్పాం.
అట్లాగే చేస్తామని చెప్పారు. కానీ దాన్ని భిన్నంగా 2016లో జిల్లాల విభజన జరిగింది. అప్పుడే మేము అప్పీల్ ఇచ్చాం, మీతో మాట్లాడిన తర్వాత చేస్తామన్నారు. 2018లో జిఒ 124 తీసుకొచ్చారు, ప్రెసిడెంట్ ఆర్డర్ 2018. ఆ తర్వాత 2021 డిసెంబర్లో జివో నెంబర్ 317ని డిసెంబర్ 6వ తేదీని తీసుకొచ్చారు. మనందరికీ తెలుసు డిసెంబర్ 6వ తేదీకి ఉన్న ప్రత్యేకత ఏంటో. ఆ రోజున ఈ నల్ల చట్ట నల్ల జీవోని తీసుకొచ్చి మన మీద రుద్దారు. ఆ రోజే స్పష్టంగా చెప్పాం, స్థానికత కోసం కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో ఆ స్థానికత అనేటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకోకుండా జివో 317 ఉద్యోగుల ఉపాధ్యాయుల అలొకేషన్ కోసం 317 జీవో ఇచ్చారు. ఇది చాలా నష్టదాయకమైనటువంటి అంశం. ఎందుకంటే ఇవాళ ఉమ్మడి జిల్లాలో ఒక జిల్లా 6 జిల్లాలైంది, ఒక జిల్లా 2 జిల్లాలైంది. మరి ఇటువంటి సందర్భంలో ఆ ఉద్యోగుల యొక్క లోకల్ స్టేటస్ ప్రకారం వాళ్ళని వాళ్ళ ఆప్షన్స్ ఇచ్చి వాళ్ళ సొంత జిల్లాకు పంపించాలి తప్ప అది కూడా కోరుకున్న వాళ్ళని పంపిస్తే సరిపోదు, అందరినీ డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ మొత్తం ఉన్నటువంటి ఉద్యోగులు అందరికీ ఆప్షన్స్ ఇచ్చి మీరు ఆప్షన్స్ తీసుకోవాల్సిందే అని చెప్పారు. జిల్లా స్థాయి పోస్ట్ అయితే జిల్లా, జోనల్, మల్టీ జోనల్ అందరికీ ఆప్షన్స్ ఇచ్చి అందరినీ కూడా ఎలకబుల్ స్ట్రెంత్ అన్నారు, క్యాడర్ స్ట్రెంత్ అన్నారు, ట్రాన్స్పరెన్సీ లేదు, ఏ ఒక్కరిని బయట పెట్టలేదు, మాకెవరికి చెప్పలేదు ఏ పోస్టులు అనేది సాధ్యం కాదని చెప్పాం. ఆ తర్వాత సంవత్సరం తర్వాత మళ్ళీ జోనల్ వ్యవస్థని కొనసాగిస్తాం, 7 జోన్లు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అయితే ఆ రోజే జోనల్ వ్యవస్థ ఉండాలని చెప్తూనే మేము చెప్పినటువంటి మాట ఏంటంటే, మరి వాళ్ళ ఉద్యోగుల్ని జిల్లాలో జోన్లు, కొత్త జిల్లాలు ఆనాడు 31 జిల్లాలు చేయాలనుకున్నారు. మీరు 31 జిల్లాలు చేస్తే మరి ఉద్యోగుల్ని ఎట్లా డివైడ్ చేస్తారన్నప్పుడు భౌతికంగా జిల్లా క్యాడర్ పోస్టులు, టీచర్లు, ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ జిల్లా క్యాడర్ పోస్ట్ కాబట్టి ఏ జిల్లాలో ఉన్న పోస్టులు ఆ జిల్లా క్యాడర్ గా ఉంటాయి. కానీ ఉద్యోగుల్ని విభజన ఎట్లా చేస్తారంటే, ఆ రోజు రాజీవ్ శర్మ గారు చీఫ్ సెక్రటరీ గారు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు మేము తీసుకొచ్చేటువంటి ప్రెసిడెంట్ ఆర్డర్ నూతన ఉద్యోగ నియామకాలకే తప్ప ఇప్పుడున్నటువంటి ఉద్యోగులు ఎవరికీ దీని ఎఫెక్ట్ పడదు అని చెప్పి స్పష్టంగా చెప్పారు ఆనాడు. కానీ ఆ తర్వాత ఆచరణలో దానికి భిన్నంగా జరిగింది. ఆ రోజు మేము చెప్పింది ఏంటంటే, ఎవరైతే ఉద్యోగస్తులు ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉంటారు, వాళ్ళ లోకల్ స్టేటస్ ప్రకారం ఎవరైతే ఆప్షన్స్ పెట్టుకుంటారో వాళ్ళ వరకు subject to availability of vacancies వాళ్ళని షిఫ్ట్ చేయండి. స్పౌస్ కేసెస్ కి ప్రియారిటీ ఇచ్చి వాళ్ళని ఎక్కడ వాళ్ళని అక్కడ స్పౌస్ కానివ్వండి, లేదా ప్రెసిడెంట్ ఆర్డర్ లో ఒక 5 రకాల ప్రెసిడెంట్ ఆర్డర్ మన జిఒ 124 లో రూల్ 4(2) సబ్ రూల్ 2 లో క్లియర్ గా 5 రకాలైనటువంటి ప్రిఫరెన్సెస్ ఉన్నాయి. ఆ ప్రిఫరెన్సెస్ ప్రకారం వాళ్ళని సర్దుబాటు చేయొచ్చు అని చెప్పాం. అట్లాగే చేస్తామని చెప్పారు. కానీ దాన్ని భిన్నంగా 2016లో జిల్లాల విభజన జరిగింది. అప్పుడే మేము అప్పీల్ ఇచ్చాం, మీతో మాట్లాడిన తర్వాత చేస్తామన్నారు. 2018లో జిఒ 124 తీసుకొచ్చారు, ప్రెసిడెంట్ ఆర్డర్ 2018. ఆ తర్వాత 2021 డిసెంబర్ లో జియో నెంబర్ 317 ని డిసెంబర్ 6వ తేదీని తీసుకొచ్చారు. మనందరికీ తెలుసు డిసెంబర్ 6వ తేదీకి ఉన్న ప్రత్యేకత ఏంటో. ఆ రోజున ఈ నల్ల చట్ట నల్ల జీవోని తీసుకొచ్చి మన మీద రుద్దారు. ఆ రోజే స్పష్టంగా చెప్పాం, స్థానికత కోసం కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో ఆ స్థానికత అనేటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకోకుండా జియో 317 ఉద్యోగుల ఉపాధ్యాయుల అలొకేషన్ కోసం 317 జీవో ఇచ్చారు. ఇది చాలా నష్టదాయకమైనటువంటి అంశం. ఎందుకంటే ఇవాళ ఉమ్మడి జిల్లాలో ఒక జిల్లా 6 జిల్లాలైంది, ఒక జిల్లా 2 జిల్లాలైంది. మరి ఇటువంటి సందర్భంలో ఆ ఉద్యోగుల యొక్క లోకల్ స్టేటస్ ప్రకారం వాళ్ళని వాళ్ళ ఆప్షన్స్ ఇచ్చి వాళ్ళ సొంత జిల్లాకు పంపించాలి తప్ప అది కూడా కోరుకున్న వాళ్ళని పంపిస్తే సరిపోదు, అందరినీ డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ మొత్తం ఉన్నటువంటి ఉద్యోగులు అందరికీ ఆప్షన్స్ ఇచ్చి మీరు ఆప్షన్స్ తీసుకోవాల్సిందే అని చెప్పారు. జిల్లా స్థాయి పోస్ట్ అయితే జిల్లా, జోనల్, మల్టీ జోనల్ అందరికీ ఆప్షన్స్ ఇచ్చి అందరినీ కూడా ఎలకబుల్ స్ట్రెంత్ అన్నారు, క్యాడర్ స్ట్రెంత్ అన్నారు, ట్రాన్స్పరెన్సీ లేదు, ఏ ఒక్కది బయట పెట్టలేదు, మాకెవరికి చెప్పలేదు, ఏ పోస్టులు ఎంతమందిని ఎందుకు సర్దుతున్నారో చెప్పలేదు. విద్యారంగానికే సంబంధించి చూస్తే 1,03,000 క్యాడర్ స్ట్రెంత్, వర్కింగ్ స్ట్రెంత్ ఉంటే 22,000 ఖాళీలు ఉన్నాయి. ఎవరిని ఎక్కడ సర్దుబాటు చేసినా ఇబ్బంది లేదు. కానీ హెడ్ మాస్టర్స్ ఉదాహరణకు చెప్తున్నాను, గెస్టెడ్ హెడ్ మాస్టర్ జియో 3 ప్రకారం ఏజెన్సీ ఏరియాలో అచ్చంపేటలో పనిచేసే టీచర్ అక్కడే పుట్టాడు, స్థానిక గిరిజనుడు, అక్కడే ఆయన ఉద్యోగం వచ్చింది, స్కూల్ అసిస్టెంట్ అయ్యాడు, హెడ్ మాస్టర్ అయ్యాడు. ఏజెన్సీ జియో 3 ప్రకారం ఆయన తీసుకొచ్చి నిజామాబాద్ లో పడేశారు. ఇప్పుడు ఏం అవసరం దానికి? అక్కడ లేవా, అటు నుంచి 10 మందిని ఇటు మార్చారు, ఇటు నుంచి 20 మందిని అటు షిఫ్ట్ చేశారు. అట్లా అవసరం ఏముంది? ఎక్కడ వాళ్ళని అక్కడ ఉన్న వేకెన్సీలో సర్దుబాటు చేయొచ్చని చెప్పాం, వినలేదు. ఆ రోజు మేము దీనికోసం ఈ జీవోలో స్థానికత రావాలని చెప్పాం. స్థానికత కావాలని మేము కొట్లాడితే బీఆర్కే భవన్ ముట్టడి కోసం పిలిపిస్తే మా రిప్రజెంటేషన్ పట్టించుకోలేదు. మేము కొట్లాడితే అరెస్టులు చేశారు, కేసులు పెట్టారు. 3 సార్లు బీఆర్కే భవన్ దగ్గర మేము వచ్చి మేము అప్పీల్ చేయడానికి వస్తే మమ్మల్ని అరెస్ట్ చేసి కేసులు పెట్టినటువంటి సందర్భం ఉంది. సో ఇటువంటి సందర్భంలో ఇవాళ ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోనే పెట్టింది అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో 317 సమస్యలన్నింటినీ సానుకూలంగా పరిష్కారం చేస్తామని, సో దానికి అనుగుణంగా మాట నిలబెట్టుకుంటూ ఇవాళ ఎట్లయితే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారో ఈ కమిటీ ఇవాళ ఉన్నటువంటి ఎమికబుల్ సొల్యూషన్ ఆలోచించి ఉపాధ్యాయులు ఉద్యోగులందరికీ కూడా ఎవరైతే నష్టపోయారో 317 బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ న్యాయం చేయడానికి అవసరమైనటువంటి కృషి చేయాలని చెప్తున్నాం. దానికి అవసరమైనటువంటి ప్రపోజల్స్ మా దగ్గర ఉన్నాయి, మేము ఇస్తున్నాం. ఇవి కూడా ఇప్పుడున్నటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ని మార్చడం కానీ లేకపోతే ఇప్పుడున్నటువంటి జిల్లాలని చేంజ్ చేయాలని కానీ కాకుండానే మా ప్రతిపాదనలు ఇస్తున్నాం. ఉన్నటువంటి పద్ధతి ప్రకారం చేసినా కూడా ఎవరికి ఇబ్బంది రాదు. ఎందుకంటే ఇవాళ ఇందాక గవర్నర్ శ్రీధర్బాబు గారు చెప్పారు, ప్రెసిడెంట్ ఆర్డర్ మార్చాలంటే అది ఎంత పని అవుతుంది, ఇట్లాంటివన్నీ కూడా చూడాలని. ఇవాళ మాకున్న ఇబ్బంది టీచర్స్ సంబంధించి చూస్తే స్కూల్ అసిస్టెంట్ అండ్ ఎస్జిటి, ఇవి నాన్ గెజిటెడ్ టీచర్ పోస్ట్. దీనికి సంబంధించి జనరల్ గా మిగిలిన అన్ని డిపార్ట్మెంట్ సంబంధించి అయితే గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అని తేడా లేదు. ప్రెసిడెంట్ ఆర్డర్ లో ఈ గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అనే తేడా లేదు ఎక్కడా కూడా. కానీ టీచర్స్ సంబంధించి the non gazetted teacher post working under school education department are integrated district cadre అన్నారు. సో ఆ మాట ప్రెసిడెంట్ ఆర్డర్లోనే ఉంది. అంటే ఈ పోస్టుల్ని మళ్ళీ జోనల్ పోస్టులు చేయాలంటే ప్రెసిడెంట్ రాష్ట్రపతి ఉత్తర్వుల్ని సవరించాల్సినటువంటి అవసరం ఉంది ఒకటి. రెండోది, ఇప్పుడు ఈ non gazetted teacher post are integrated cadre అన్న దాని మీద, ఆ ఇంటిగ్రేట్ అనే పదం మీద ఇవాళ హైకోర్టులో కేసు ఉంది, స్టే ఉంది, సుప్రీంకోర్టులో దాని మీద కేసు ఉంది మా సర్వీస్ రూల్ సంబంధించి. అందుకని ఇప్పుడు ఆ కేసులు పరిష్కారం అయ్యేదాకా వాటిని నాన్ గెజిటెడ్ నుంచి గెజిటెడ్ చేయటం కానీ, లేదా నాన్ గెజిటెడ్ వాటిని జోనల్ జిల్లా క్యాడర్ నుంచి జోనల్ క్యాడర్ చేయడానికి కానీ ఇప్పుడు ఉన్నటువంటి అవకాశం లేదు. కాబట్టి అది కూడా సాధ్యం కాదు ఇప్పుడు. అట్లాగే ఇప్పుడు జిల్లాలని జోన్స్ చేయటం అనేది ఇప్పుడు ఉన్నదాన్ని మరికొంత కాంప్లికేట్ చేసుకునే అవకాశం కూడా ఉంటది అనేటువంటిది తెలియజేస్తూ, ఒకటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే 124 జీవోలో ఉన్నటువంటివి the allotting persons of to local cadres due regard shall be had to జిల్లాలకి జోనల్ గాని multi zonal and district cadre లో వెళ్లారు వాళ్ళందరినీ వాళ్ళ ఫస్ట్ ఆప్షన్ ప్రకారం, వాళ్ళ లోకల్ స్టేటస్ ప్రకారం వాళ్ళు కోరుకున్నటువంటి జిల్లాలకి తీసుకురావచ్చు. ఇవాళ తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే number of vacancies are there. Teachers కే సంబంధించి చూస్తే 2015లో 6,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయని సర్ప్లస్ అని చెప్పి డిఓ పూల్లో పెట్టారు. 6,000 పోస్టులు ఉన్నాయి. అవి కాకుండానే ఇవాళ రాష్ట్రంలో 22,000 ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయి. అందులో 11,000 వేకెన్సీస్ డిఎస్సికి నోటిఫై చేశారు. ఇంకా ఇప్పుడు ప్రమోషన్స్ ఇస్తే 9,000 వస్తాయి. ఇంకా సూపర్వైజరీ పోస్ట్ అన్ని కలుపుకుంటే ఇంకో 11,000 ఉన్నాయి. సో ఈ పోస్టులు అన్నింటిలో చూసుకున్నా కూడా ఇవాళ రిటైర్మెంట్స్ కూడా స్టార్ట్ అయింది. కాబట్టి అంతా కలిపితే టీచర్స్ లో spouse cases, local status disturb అయిన వాళ్ళు అంతా కలిపినా కానీ 5,000 మంది కంటే ఎక్కువ లేదు. సో వీళ్ళందరినీ కూడా మీరు వాళ్ళ లోకల్ స్టేటస్ ప్రకారం, వాళ్ళ ఫస్ట్ ఆప్షన్ ప్రకారం అందరినీ తీసుకురావడానికి అవకాశం ఉంది. ఎక్కడైనా కొన్ని జిల్లాల్లో అవసరమైతే సూపర్ న్యూమరీ పోస్ట్ కొన్ని క్రియేట్ చేసి retirement vacancy as and when vacancy arises the post shall be absorbed in that, the candidate shall be absorbed in that post, అట్లా కూడా చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆ రకంగా రిటైర్మెంట్ ఖాళీల్లో వాళ్ళు అబ్జర్వ్ చేసుకునేట్టుగా చేయొచ్చు. అట్లాగే ఇప్పుడు 2007 టీఆర్టీ జరిగింది, 2017. ఇదేమో 2017 టీఆర్టీ. జిల్లాలు ఏర్పడింది 2016, రాష్ట్రం ఏర్పడింది 2014. కానీ వాళ్ళని ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికనే టీఆర్టీ నిర్వహించారు ఆనాడు 2017లో. 2021-22లో వాళ్ళు పోస్టింగ్స్ ఇచ్చారు 2019 నుంచి 22 దాకా. వాళ్ళందరికీ కూడా జూనియర్స్ అనే పేరుతోటి ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంచారు. వాళ్ళకు కూడా ఆప్షన్స్ తీసుకొని వాళ్ళ ఉమ్మడి జిల్లాలో వాళ్ళ లోకల్ స్టేటస్ ఏది ఉంటే ఆ జిల్లాకు వాళ్ళని సర్దుబాటు చేసేటువంటి అవకాశం ఇవ్వాలి. అట్లాగే ఇప్పుడు 2024 డిఎస్సి నడుస్తాం. ఇప్పుడు మాకు సమస్య ఏమైందంటే, సరే 317లో ఎటు పోయి ఎటు వచ్చినా మళ్ళీ మా సొంత జిల్లాకు పోయే అవకాశం ఉంటుంది, మేము మళ్ళీ టీఆర్టీ డిఎస్సి రాసుకొని మేము పోతామంటే మీకు పే ప్రొడక్షన్ లేదంటున్నారు. అంటే జనరల్ గా ఒక డిపార్ట్మెంట్ నుంచి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ లో ఇంకో డిపార్ట్మెంట్ పోతే ఏ క్యాడర్ అయినా సరే వాళ్ళ పే ప్రొడక్షన్ ఉంటుంది, త్రూ ప్రాపర్ ఛానల్ అప్లై చేసుకున్నాం. కానీ మా దురదృష్టం ఏంటంటే మీరు local body to local body teacher వస్తే మీకు పే ప్రొడక్షన్ లేదని చెప్పేసి రిజెక్ట్ చేస్తూ ఈ మధ్య ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఒక మెమో ఇచ్చింది. దాంతో ఇప్పుడు డిఎస్సి రాసుకొని పోతే కొంత మన సమస్య పరిష్కారం అవుద్ది. కాబట్టి పే ప్రొడక్షన్ కి అవకాశం కల్పించాలనేది ఇక్కడ ఉంది వాస్తవంగా పే ప్రొడక్షన్, కానీ ఇవ్వడం లేదు. అది ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే లోకల్ బాడీ టీచర్స్ కాదు మేము ఇప్పుడు ప్రెసిడెంట్ ఆర్డర్ 2018 ప్రకారం ఇవాళ టీచర్స్ అంతా కూడా teachers working in Mandal Parishad, Zilla Parishad schools under the control of school education department, not under the control of Panchayat Raj department, not local cadre, local bodies. So ఇది కూడా క్లియర్ గా మేము మన చెప్పదలుచుకున్నాం. అట్లా ఈరోజు కొంతమంది ఇతర జిల్లాల నుంచి పెళ్ళైన తర్వాత లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్, వాళ్ళ ప్రీవియస్ సర్వీస్ అంతా కోల్పోయి ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ లో వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇందాక నేను చెప్పినట్టు క్యాడర్ సర్వీస్ తీసుకొని వీళ్ళందరినీ కూడా క్యాడర్ సర్వీస్ అంటే ఈ జిల్లాలో ఎప్పుడు జాయిన్ అయ్యారో ఆ డేట్ నుంచి తీసుకున్నారు సర్వీస్. సో దాంతో వాళ్ళంతా కూడా జూనియర్స్ అయిపోయి విసిరివేయబడ్డారు, వేరే వేరే జిల్లాలకు విసిరివేయబడ్డారు. అందులో స్పౌజ్ ఉన్నారు, అదర్ దాన్ స్పౌజ్ ఉన్నారు. సో లాయర్స్ లేదా డాక్టర్స్ ఇట్లాంటి వాళ్ళు ఉండి వాళ్ళ వైఫ్స్ ఉండి కూడా వాళ్ళంతా కూడా ఈరోజు ఆ రకంగా సఫర్ అవుతున్నారు. అంటే ఒకసారి నష్టపోయి వచ్చారు, మళ్ళీ రెండోసారి కూడా వాళ్ళే నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకు కూడా మానవతా దృష్టితోటి వాళ్ళని మొత్తం లెంత్ ఆఫ్ సర్వీస్ తీసుకొని వాళ్ళని ఆ సొంత జిల్లాలో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాల్సిన, I mean సొంత జిల్లా అంటే వాళ్ళు ఏ జిల్లా నుంచి పోయారో ఆ జిల్లా, ఎందుకంటే లేకపోతే సొంత జిల్లా అంటే వాళ్ళ నేటివిటీ ఇక్కడ ఉండకపోవచ్చు. అట్లా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు విడోస్ లో కూడా డిఫరెన్షియేట్ చేశారు. కంపాసినేట్ విడోస్ అంట, నాన్ కంపాసినేట్ విడోస్ అంట. ఇది పాత జీవో. విడోస్ లో ఈ తేడా చూస్తామండి.
కారుణ్య నియామకం పొందిన విడోకైతేనేమో ప్రియారిటీ అంట, స్వతహాగా భర్త చనిపోయి విడో అయినటువంటి ఎంప్లాయీకి మాత్రం ప్రియారిటీ లేదంట. దీని మీద కోర్టుకి వెళ్తే కూడా కోర్టు కూడా అక్షింతలు వేసింది. ఆ తర్వాత వాళ్ళు ఉన్న చోట ఉంచమన్నారు. మరి విడోస్ కానీ, డైవోర్స్ లేడీ కానీ, అన్మ్యారీడ్ సింగిల్ ఉమెన్ కానీ, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళకి ఫస్ట్ ఆప్షన్ ప్రకారం ప్రిఫరెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి ఇవ్వాలి. అట్లాగే డిజేబిలిటీ మోర్ దెన్ 70% ఉంటే వాళ్ళని మాత్రమే కన్సిడర్ చేశారు. మరి డిజేబుల్ యాక్ట్ ప్రకారం కానీ ఏది చూసినా కానీ అబౌవ్ 40% అందరూ కూడా డిజేబుల్ కిందనే లెక్క. రిక్రూట్మెంట్కి ఏమో 40%, అలొకేషన్కి మాత్రం 70% ఉండాలి. సో దానివల్ల దాని మీద కోర్టుకి వెళ్తే హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. వాళ్ళకి అబౌవ్ 40% ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళ జిల్లాల్లో వాళ్ళ ప్రిఫరెన్షియల్ ఆర్డర్లో వాళ్ళు కన్సిడర్ చేయాలని చెప్పి ఇచ్చింది. అట్లాగే స్పౌస్ కి సంబంధించి చూసినప్పుడు state government local body spouse తీసుకున్నారు, మరి సెంట్రల్ గవర్నమెంట్ స్పౌజ్ వదిలేశారు. Public sector even RTC Singareni కూడా స్పౌజ్ కింద కన్సిడర్ చేయలేదు. ఆర్టీసీ మన గవర్నమెంట్ పబ్లిక్ సెక్టార్ యూనిటే, సింగరేణి మన యూనిటే, కానీ వాళ్ళ స్పౌజ్ కూడా కన్సిడర్ చేయలేదు, స్పౌజ్ కాదన్నారు. సో ఇవి చూడాలి. అట్లా ఇవన్నీ చేసేటప్పుడు 19 జిల్లాల స్పౌజ్ మాత్రం తీసుకున్నారు. 19 జిల్లాల స్పౌజ్ కి కన్సిడర్ చేసి 13 జిల్లాల స్పౌజ్ మాత్రం బ్లాక్ లిస్ట్ లో పెట్టారు. అందరికీ చేస్తామన్నారు, అన్ని అప్లికేషన్ అప్పీల్స్ పెట్టుకున్నారు. 1655 మెమో ప్రకారం ముందు అసలు డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ సీనియర్ ప్రకారం డిస్టర్బ్ చేశారు. డిస్టర్బ్ చేసి మీరు అప్పీల్ చేసుకోండి, మళ్ళీ మీ స్పౌజ్ దగ్గర మిమ్మల్ని తీసుకొస్తామన్నారు. కానీ చేసేటప్పుడు మాత్రం ఈ 13 జిల్లాలని బ్లాక్ చేశారు. ఏమంటే ఇవి అర్బనైజ్డ్ ఏరియాస్, ఈ ఏరియాస్కి వస్తే రూరల్ ఏరియాలో ఉద్యోగాలు ఎవరు చేయాలని చెప్పి క్వశ్చన్ చేశారు. ఆ రకంగా రివర్స్ పోజ్ అన్నారు, ఇంకోటి అన్నారు. ఇవాళ వాళ్ళందరికీ కూడా అక్కడ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.